తానాని తందాని. కలిసుంటే కలల నిజం కమ్మని సంసారం, మనసుంటే మెలల నిజం ఉమ్మని సంసారం. ఆగిపోయింది ఇది సడన్గా, ఎందుకో నెట్వర్క్ ప్రాబ్లం అనుకుంటా. ఏం చేద్దాం, మళ్ళీ స్టార్ట్ చేస్తా. నమస్కారం నమస్కారం నమస్కారం. ఆగిపోయింది నందు, నెట్వర్క్ ప్రాబ్లం వల్ల ఆగిపోయింది. Like done sir, thank you thank you Nandu. అది నెట్వర్క్ ప్రాబ్లం వల్ల ఆగిపోయింది నందు, ఏం చేసానా. Thank you నందు లైక్ చేసినందుకు. సౌండ్ రాకపోయేసరికి ఆఫ్ చేసేసిన, ఇంకా గిర్రని తిరుగుతున్నది కదా, నువ్వు కూడా పెట్టావు కదా గిర్రని తిరుగుతుందన్ను అని. వెళ్ళిపోయారా వీళ్ళంతా? నందు నందు ఉన్నావా వెళ్ళిపోయావా నందు? అంటే నా కోసం ఉపవాసం చేసి చేసి తగ్గిపోయావా? అయ్యో పాపం. Like comment support please, like comment support friends. పాపం మా నందు ఎంత తగ్గిపోయిందో ఏమో, బాధేస్తుంది నందు. తిను నందు నువ్వు ఫుల్గా. సన్నగా అయిపోయా ఇంకీ బాస్, నీకోసం నేను. అమ్మా దేవుడా, నీకోసం కాజు బాదం అవి పంపిస్తానందు, తినేసే ఫుల్గా, మళ్ళీ లావ్ అవుతావు, సరేనా? సరేనా నందు? నీకోసం కాజు బాదం ఇంకా ఏం కావాలో చెప్పు నందు. బాగా తింటా వెంకీ బాస్. రాత్రికి మాత్రమే ఉపవాసం. ఓ అదే రాత్రికి మాత్రమే ఉపవాసం, మిగతా టైంలో బాగా తిను. నీకు పంపిస్తా, ఇది కాజు, బాదం, పిస్తాలు అన్నీ పంపించేస్తా. ప్లీజ్ హైడ్లో ఉండే వాళ్ళంతా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే లైవ్ స్క్రీన్ పైన డబుల్ టచ్ చేసి లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. రాత్రి మాత్రమే ఉపవాసం ఉంటున్నావు, పగలంతా బాగా తినేస్తున్నావు, కుమ్మేస్తున్నావు అయితే. జై జయ కిస్మి హాయ్ హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న? బాగున్నారా? ఎక్కడి నుంచి అన్న? ప్లీజ్ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి అన్న. కొత్తగా వచ్చుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అన్న. జయని కిమ్మి జై కిస్మియా అర్థం కాల, తెలుగులో కామెంట్ చేయన్నా. జయ, ఓకే జయ అన్న. జయని జయని జైకి చెప్పన్నా. జయ అన్న ఎక్కడి నుంచి అన్న? ప్లీజ్ తిన్నారన్నా? ఎలా ఉన్నారు? బాగున్నారన్న? ప్లీజ్ కామెంట్ చేయండి అన్న. మా లైవ్ కొత్తగా వచ్చుంటే ప్లీజ్ లైక్ సార్, లైవ్ సపోర్ట్ చేసి అలాగే మాకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్ అన్న. నువ్వు తిను వెంకీ బాస్, నువ్వు నా కన్నా సన్నగా ఉన్నావు బుజ్జి కొండ, నువ్వు తినాలి బాదం అన్నీ. తింటా తింటా, నేను తింటా నందు. శిస్సు శిస్సు ఎక్కడున్నా రావాలి. యోగా చేస్తున్నది నందు ఆల్రెడీ, యోగాలో కూర్చునేసింది. Comment comment, like like, support support please. హైడ్లో 7 numbers ఉన్నారు, ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి. మినిస్టర్నేటర్ మినిస్టర్నేటర్ ప్లీజ్ అన్న, మినిస్టర్నేటర్ అన్న ఆఫీషియల్ ప్లీజ్. మా లైవ్ కొత్తగా వచ్చుంటే ప్లీజ్ అందరు లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా ప్లీజ్. అలాగే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి అన్న. ఎక్కడి నుంచి అన్న? ఎలా ఉన్నారన్న? తిన్నారన్న?
మినిస్ట్రే ట్రెన్ రాయ్ పిల్స్. చెప్పండన్నా, ఎక్కడి నుంచి అన్నా, ఎలా ఉన్నారన్నా, తిన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి అన్న. హైడ్లో ఉండే వాళ్ళంతా ప్లీజ్. హాయ్ హాయ్ అన్న. హెచ్జిజి అన్న పేరు సరిగ్గా లేదు. నీకు నేను నేర్పిస్తా దా వెంకీ బాస్ యోగా. నాకు వద్దులే నందు, నువ్వే నేర్చుకో యోగా. ప్లీజ్ హైడ్లో 23 మంది ఉన్నారు. ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే స్క్రీన్ పైన డబుల్ టచ్ చేసి లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ అన్న, ఎక్కడి నుంచి అన్న, తిన్నారన్న, ఎలా ఉన్నారన్న? హెచ్ ఆడైతే పేరు ఏం లేదన్న, హెచ్జిజి అని ఉందన్న. హాయ్ అన్న, ఎక్కడి నుంచి, తిన్నారా చెప్పండి అన్న. అందరూ బాగుండాలి, అందులో మాత్రం నేను ఉండాలి. నేను ఉన్నాను అని మర్చిపోయావా? లేదు లేదన్న, నువ్వు ఉన్నావని మేమెందుకు మర్చిపోతాం శేఖర్ అన్న, చెప్పన్నా. అందరూ బాగుండాలి, అందులో మాత్రం నేను ఉండాలి. ఉండు ఉండు, నువ్వు ఖచ్చితంగా ఉంటావులే నందు. Support support, comment comment please. హైడ్లో 14 numbers ఉన్నారు ఫ్రెండ్స్, అందరు కామెంట్ చేయండి, లైక్లు ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Like like like, comment comment comment.
A video చేస్తాను.
Like like. Mummy mummy daddy పిలుస్తున్నాడు మమ్మీ. నందు మమ్మీ డాడీ పిలుస్తున్నాడు చూడు. ఆడబెట్టు ఆడబెట్టు. సమోసా సమోసా కావాలా ఎవరికైనా? ఎవరికి వద్దు, నువ్వు తినేసేయి ఫుల్గా, సరేనా నందు? నందు ఈ టైంలో ఉపవాసం కదా ఆయన నువ్వు రాత్రులు. చెప్పు నందు, తింటున్నావా ఇప్పుడు మళ్ళీ?
ఏం నందు, comment, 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 comment please. హైడ్లో 5 నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అన్న అని పెట్టాడు, వెళ్ళిపోయాడు. నా బ్రెయిన్ నీకే తీసుకో వెంకీ బాస్. నీ బ్రెయిన్ నాకొద్దమ్మా, నీ బ్రెయిన్ నాకిస్తే నేను తట్టుకోలేను, ఆ బ్రెయిన్ నేను ఉపయోగించలేను, మళ్ళీ నేను డాక్టర్ కాలేను. ఆ డాక్టర్ చెప్పేది నువ్వే తీసుకొని నీ బ్రెయిన్ నీ కాడే ఉంచుకో, సరేనా? మళ్ళీ నేను డాక్టర్ అయినా అనుకో, ఇంజక్షన్లు ఎక్కువ వేయాల్సి వస్తుంది, అందరూ పారిపోతారు అప్పుడు కదా నందు? అవునా కాదా నందు చెప్పు. శేఖర్ భయ్యో చెప్పు భయ్యా. నందు చూడు భయ్యా ఏమంటుందో, నా బ్రెయిన్ నువ్వు తీసుకో వెంకీ బాస్ అంటుంది. నాకుండే బ్రెయినే నేను ఉపయోగించుకోలేకపోతున్నా, నీ బ్రెయిన్ తీసుకుంటే ఇంకా నాకు మామూలుగా ఉండదు నందు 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 నందు. చల్లని గాలిలలో చిగురించని ఈ గాలి. మనసారా చెప్పు నందు, కామెంట్ కామెంట్ కామెంట్. సమోసే, ఇడ్లీయే, దోశ, వడే. శేఖర్ భయ్యా ఇంకా చెప్పాలి భయ్యా. శేఖర్ భయ్యో అందరూ వెళ్ళిపోయారా? ఎవరు లేరు హైడ్లో, ఎవరు లేరు, అందరూ ఉన్నారా వెళ్ళిపోయారా ఫ్రెండ్స్? ఉన్నారు. నా హార్ట్ నీకే వెంకీ బాస్. నీ హార్టా? బాయ్ అన్న, గుడ్ నైట్. నీ హార్ట్ నీ దగ్గర ఉంచుకున్నందు. Bye mummy, take care, good night. మా వెంకీ ఈరోజు ఎందుకు లైవ్ ఒడితో నాకు తెలుసు, ఒడితో నాకు తెలుసు. చెప్పేనా వెంకీ బాస్? చెప్పు చెప్పు.
మా వెంకీ ఈరోజు ఎందుకు లైవ్ పెట్టాడో నాకు తెలుసు. చెప్పనా వెంకీ బాస్? చెప్పు చెప్పు, త్వరగా చెప్పేసాయి ఎందుకో. ఏం శేఖర్ భయ్యా, వెళ్ళిపోతున్నావా? ప్లీజ్ హైడ్లో ఫోన్ నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్లు ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఎందుకో చెప్పేసేయ్ నందు. ఎందుకు నందు, ఎందుకు నందు, ఎందుకు పెట్టాను ఈరోజు లైవ్ అబ్బా? ఏందో మా నందుకి ఏందో తెలుసంట. అమ్మా దేవుడా. చెప్తే వినాలని ఉంది నందు. ఎందుకు పెట్టాను? మనము అమావాస్య కదా, అందుకే ఈరోజు లైవ్ పెట్టాడు మా వెంకీ బాస్. అవును, అమావాస్యానికి పున్నానికి పెడతా కదా నేనా, అందుకు మా వెంకీ బాస్ అమావాస్యం పున్నానికి లైవ్ పెడతాడు. లేదు లేదు, ఇంకా డైలీ పెడతా. నేను కనపడకపోయినా లైవ్ మటుకు వీడియో ఆఫ్ చేసైనా పెడతా, ఓకేనా? డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఖచ్చితంగా పెడతాను నందు. ఒక గంట పెట్టలేకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఖచ్చితంగా పెడతా. మీకోసం, నీ కోసం, అందరి కోసం. ఓకేనా నందు? నిజంగా వెంకీ బాస్ నమ్మొచ్చా బాస్? నమ్మొచ్చు బాస్. ఒక్కసారి నిజం, ఒక్కసారి మాట ఇచ్చాడు అనుకో, మాట తప్పడనమాట బాస్. మాట ఈక ముందు ఏదైనా ఆలోచిస్తాడు, మాట ఇచ్చిన తర్వాత ఆలోచించడు అనమాట. ఇంకా అది కంటిన్యూ చేస్తాడనమాట. ఏం తిన్నావు వెంకీ బాస్? లెగ్ పీసులు తినేసిన, కొరికేసిన ఈరోజు. నేనే కారం ఎక్కువ వేసి భలే చేశాను నందు. కారం కారంగా తినేసాను ఫుల్గా. ఫుల్గా లాగిచ్చేసాను ఈరోజు కడుపు నిండా. నువ్వేం తిన్నావు నందు బాస్? చెప్పు నందు బాస్, నువ్వేం తిన్నావు?
టింక్లే టిక్లే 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 స్టార్ మా వెంకీ బాస్ని సూపర్ స్టార్. <laughs> ఏ టిక్లే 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 స్టార్ మా వెంకీ బాస్కి ఏ సూపర్ స్టార్. అబ్బా బాబా, అన్నకి అంత సూపర్ స్టార్ లేదులే అమ్మ. లో లో స్టార్, లో స్టార్ అని బాగుంటుంది. లెగ్ లెగ్గులే తినేసావా వెంకీ బాస్? లెగ్ లెగ్గునే తినేసాను నందు బాస్. మొత్తం లెగ్గులే లెగ్గునే లెగ్గునే తినేసాను నందు బాస్. ప్లీజ్ హైడ్లో 21 నెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్లు ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, హైడ్లో 20 నెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. నో గ్లే స్టార్ మా వెంకీ బాస్. లో స్టార్, నో గ్లే స్టార్ కాదు నందు, లో స్టార్ని, లో బాయ్ని. ఏం చేద్దాం, చాలా లో పర్సెంట్ బాయ్ స్టార్ అనమాట. స్టార్ లేదు, తొక్క లేదు నాకు. లో క్లాస్ నాది, హై క్లాస్ కాదు. ఏదో పని చేసి బతుకుతున్నాం అంతే. ప్లీజ్ హైడ్లో ఉండే వాళ్ళంతా మెసేజ్ చేయండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే అందరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Like like. నందు మనకంత స్టార్ అంత లేదు నందు, మనది లో క్లాస్, పేదరికం అంతే. మనది స్టార్ దాకా పోయే ఛాన్స్ లేవు స్టార్లు. ఏం చేద్దాం, ఏమీ చేయలేం అంతే నందు, ఏం చేయలేం నందు. ఏ జిగిరి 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 జిగిరి. Comment comment like like. నువ్వు అలా మాట్లాడుకు వెంకీ బాస్, నాకు ఎప్పుడు వస్తుంది, నాకు ఇప్పుడు వస్తుంది. ఏం వస్తుంది నందు? జలుబు వస్తుందా? జలుబు చేస్తుందా? Support support. జలుబు చేస్తుందా నందు నీకు? ఇప్పుడు ఏమొస్తుంది?
ఇప్పుడు వస్తుంది వెంకీ బాస్. ఏడుపు వస్తుందా? ఓహో, అలా ఏడవద్దు నందు, అది మామూలే కదా. నువ్వెందుకు ఏడ్చేది పాపం, మళ్ళీ నా వల్ల మళ్ళీ నీ కళ్ళు చెడిపోతాయి. నీ కళ్ళను డ్యామేజ్ చేసుకోగాక నా వల్ల, ప్లీజ్. చిన్ చిన్ చిన్. అబ్బా. తినందు ఇంకా పడుకుంటే ఎవరు లేరు, ఇంకెందుకు. వెంకీ బాస్ నీకు నా లైక్ లైక్. వెంకీ బాస్ నీకు నా లైక్ లైక్ లైక్. ఓకే, సెల్యూటా? నీకు నా సెల్యూట్ అని సెల్యూట్ చెప్తున్నావా నందు? Okay okay Nandu, salute. Okay Nandu, good night నందు, పడుకో. నేను పడుకుంటా, కొద్దిసేపు ఇన్స్టాగ్రామ్ చూసుకొని నిద్రపోతా. ఇంకేం చేయాలా? ఎవరు రావట్లా మాట్లాడడానికి, మనతో మాట్లాడడం ఎవరికి ఇష్టం లేదేమో, ఏం చేయలేం నందు. కదా నందు? ఇన్స్టాగ్రామా చూస్తావా వెంకీ బాస్? అవునవును చూస్తా, కొద్దిసేపు చూసి పడుకుంటా అంతే. ఇంకేముంది, ఇంకంతే, అదే పని. కొద్దిసేపు చూడడం, పడుకోవడం, యూట్యూబ్ కొద్దిసేపు, ఇన్స్టాగ్రామ్ కొద్దిసేపు చూసుకోవడం, అంతేలే వెంకీ బాస్. మనం లైవ్కి ఎవరు వస్తారు? మన లైవ్కి ఎవరు వస్తారంట? అదే కదా, వస్తారు వాళ్ళకి ఇష్టం ఉంటే ఎవరో ఒకరు వస్తారు, రాకపోతే ఏం చేద్దాం నందు, మనం ఏం చేయలేం కదా. నాకు వదినమ్మని ఎప్పుడు ఇస్తావు వెంకీ బాస్? నాకంత సినిమా లేదమ్మా, వదినమ్మనిచ్చే అంత సినిమా లేదమ్మా నాకు, ఏం చేయాలి? నిన్నే చూడమంటే నువ్వు చూస్తాలేవు, ఏం చేద్దాం? వదినమ్మని చూడు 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 అని ఎన్నిసార్లు చెప్పాను నందు నీకు, నువ్వు చూడు కదా. హెడ్లో ఉండి చూస్తున్నారు వెంకీ బాస్ దొంగలు. హెడ్లో ఉండి చూస్తున్నారా దొంగలంతా? అవును.
అలా దొంగలు చూడొద్దు. కామెంట్ చేయండి, లైక్లు ఇవ్వండి. మేము పడుకుంటాము, మాకు నిద్రలు వస్తున్నాయి. గుడ్ నైట్లు అందరికీ, హెడ్లో ఉండే వాళ్ళందరికీ, అలాగే మా నందుకి. Okay Nandu, bye, good night, take care. ఓకేనా నందు? నాకు ఇంకా చలి ఎక్కువైపోయింది, నేను బొబ్బుకుంటా. Bye Nandu, take care Nandu, bye bye అందరికీ, హెడ్లో ఉండే వాళ్ళందరికీ bye bye. Okay Nandu, bye, good night Nandu and sweet dreams. మంచిగా ఈ నైట్ అంతా ఉపవాసం ఉన్నందుకు మంచి మంచి కలలు కంటూ పడుకో. <laughs> పడుకుంటా వెంకీ బాస్, పడుకుంటావా? ఇంకేం చేయాలి నందు పడుకోక చెప్పు. Okay, bye, good night, take care Venky boss. Okay okay Nandu, good night.